హాయ్ అండి, welcome back to Neelima Creative Hive. నేను ఇప్పుడు shimla & manali నుంచి ఏమేమి షాపింగ్ చేసుకొని వచ్చాము అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తా ఉన్నాను. ఈ బ్యాగ్ ఒకటి తీసుకున్నాను, స్లింగ్ బ్యాగ్. ఇది టోటలీ హ్యాండ్ క్రాఫ్టెడ్, గడ్డితో చేసిందనమాట. అండ్ పైన ఫ్లవర్ వచ్చేసి మనం సంచులు యూస్ చేస్తాం కదా, దాంతో చేసింది. చాలా క్లాసీగా ఉందన్నమాట. ఇట్లా హ్యాండ్కి తగిలేసుకుంటే బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ సైడ్కి తగిలేసుకోవాలి అనుకుంటే బెల్ట్ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి శాల్వాలు. యాక్చువల్లీ అక్కడ ఎక్కడ చూసినా కూడా శాల్వాలు చాలా స్టోర్స్ ఉన్నాయన్నమాట. సో ఊరికే అట్లా కప్పుకొని చూసినాము, చూస్తే బాగున్నాయి అనేసి ఒకటి అత్తకి ఒకటి మామకు తీసుకొని వచ్చినాము. రెండు ఒకటే, but different colour and different design. ఈ బ్యాగ్ అయితే చాలా బరువు ఉంది. ఇవన్నీ పెట్టుకునడానికి కోసమే ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాము. చూద్దాం దీంట్లో ఏమేమి ఉన్నాయో. ఇవి శారీస్. అక్కడ కొన్ని టైప్స్ ఆఫ్ శారీస్ చాలా ఫేమస్, లైక్ పైన్ ట్రీతో తయారు చేసినవి. అక్కడ మంచు ప్రదేశాల్లో ఎక్కువ పెరుగుతాయి కదా ఆ ట్రీస్ అనమాట, పైన్ ట్రీస్. షుగర్ కేన్ వేస్ట్తో తయారు చేసినవి. ఇంకొకటి ఏదో లీఫ్ ప్లాంట్, దాన్ని చట్నీస్ చేసుకోవడానికి అట్లా యూజ్ చేస్తారన్నమాట. అండ్ క్లాతింగ్ కూడా, శారీస్, చెప్పలు, షూట్స్ అవి చేయడానికి కూడా యూజ్ చేస్తారంట. బట్ అవి వేసుకోవడం వల్ల బ్యాక్ పెయిన్ అలాంటి పెయిన్స్ అనేటివి రాకుండా ఉంటాయంట. నేనైతే పైన్ ట్రీతో తయారు చేసినవి తీసుకొచ్చాను అనమాట, త్రీ. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ శారీ మొత్తం లెంత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ మీటర్ అయితే ఉంటుంది. బట్ వెయిట్ అయితే జస్ట్ ఫార్టీ గ్రామ్స్ అండి. బట్ చాలా బాగుంది. ఇది వచ్చి షిమ్లాలో ఇది వచ్చి సిమ్లా మాల్ రోడ్ షాపింగ్. ఇందులో అయితే బట్ చాలా కాస్ట్లీ ఉన్నాయి, బట్ చాలా బాగున్నాయి అన్నమాట. అక్కడ నుంచి మేము కార్కి తగిలించుకునేది ఒకటైతే తీసుకొని వచ్చాము. బట్ అక్కడైతే మామూలుగా హౌస్లో తగిలించుకుంటారు కదా మెటల్ మ్యూజికల్ పైప్స్వి, అవైతే చాలా చాలా బాగున్నాయి. అండ్ జస్ట్ ఊరికే అట్లా తగిలిస్తే చాలు, నిజంగానే ఎవరైనా మ్యూజిక్ ప్లే చేస్తున్నారేమో అన్నట్టుగా ఉన్నాయన్నమాట.
అన్నీ బాగున్నాయి కానీ కాస్ట్ కూడా అలాగే చాలా బాగుందన్నమాట. స్టార్టింగ్ ప్రైస్ త్రీ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఎందుకులే అని ఇంకా తీసుకోలేదు అవి. జస్ట్ కార్ది ఒకటి తీసుకున్నాము. అండ్ ఇంకొకటి టాటాయిస్ దాని కింద పెట్టుకోవడానికి ఇంకొకటి బౌ బౌల్ కూడా కావాలి కదా, సో అది తీసుకున్నాను గ్లాస్ది. ఇది కూడా మాల్ రోడ్లోనే, బట్ వేరే షాప్లో తీసుకున్నాము. ఫస్ట్ తీసుకున్నది ఇది అనమాట. షాపింగ్ మొత్తం అక్కడ వెళ్ళిన షాపింగ్లో ఫస్ట్ తీసుకునేది ఇదే వుడెన్వి కొంగలు. ఎక్కడన్నా సెల్ఫ్లో పెట్టడానికి బాగుంటుందని తీసుకున్నాము. ఇది వచ్చి నా ఫేవరెట్ బుద్ధుడిది ఒకటి స్టాచ్యూ అయితే తీసుకున్నాము, పెద్దది. నాకు యాక్చువల్గా బుద్ధుడు కానీ ఇలా కొంచెం డివోషనల్ టైపు గ్రీనరీ ఉంటే చాలా ఇష్టం అనమాట ఇంట్లో. సో ఒక బుద్ధుడు అయితే తీసుకున్నాము. నాకు నా ఆల్ టైమ్ ఫేవరెట్. ఇంకా ఇది టేబుల్ మీద కానీ లేకపోతే డెస్క్ మీద పెట్టడానికి కానీ చాలా బాగుంటుంది, అందుకని తీసుకొని వచ్చాను అనమాట. ఇందాక మ్యూజికల్ పైప్స్ హ్యాంగింగ్స్ ఒక క్లిప్ అయితే పెట్టాను కదా, అదే షాప్లో బుద్ధుడైతే ట్వెల్వ్ థౌజండ్ చేంజ్ ఉందన్నమాట. మేము జస్ట్ ఇది వచ్చేసేసి, బట్ అది పాలరాతి అనుకుంటాను, పాలరాతితో చేసినది అనుకుంటాను. బట్ ఇదైతే నార్మల్దే. ఇదైతే మాకు చాలా వర్తబుల్ అనిపించింది. ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఉన్నింది, ten percent discount sixteen hundred and twenty రూపీస్కి అయితే వచ్చిందనమాట. ఇంకొకటి వచ్చేసి వుడెన్ది క్లిప్ నేను ఇప్పుడు చూపిస్తూ ఉండేది. ఇది వన్నికాకని తీసుకొని వచ్చాము. ఇది వచ్చేసేసి హెయిర్ క్లిప్, పోనీ టైల్ వేసుకొని ఈ క్లిప్ పైన పెట్టేసేసి కింద పుల్ల పెట్టేస్తే వచ్చే చాలా బాగా ఉంటుంది. కొంచెం వెరైటీగా ఉందనేసి ఇది ఒకటి తీసుకున్నాము. ఇవైతే నా చెల్లెళ్ళకి తీసుకున్నాను రెండు టీ షర్ట్స్. ఇవి కూడా మేము manali క్లబ్ హౌస్లో తీసుకున్నాము. అక్కడైతే కొంచెం తక్కువనే ఉన్నాయి బే when compared with Shimla. నాకైతే ఇవి నచ్చినాయి అనమాట. అక్కడున్న దాంట్లో లాంగ్ టాప్స్ అయితే తీసుకోము, బేసికలీ మేమైతే వేయము షార్ట్ టాప్స్. బట్ ఓకే ఏం కాదు అనేసి తీసుకున్నాను రెండు. మా లిఖితకు ఒకటి, మా గుణకు ఒకటి. రెండు సేమ్ ఉన్నట్టున్నాయి కానీ బట్ స్టోన్స్ ఒకదానికి స్టోన్స్ వస్తాయి, ఒకదానికి క్లాత్ కొంచెం డిఫరెంట్. ఇంకొకటి ఇది స్వెటర్, ఇది వన్నికాకి తీసుకున్నాము.
ఈ గిలకు ఒకటి తీసుకున్నాము. ఇది టోటల్లీ వుడ్తో చేసింది. సౌండ్ చాలా బాగుంది అనేసి ఉంటుందిలే అని తీసుకున్నాము.
దాన్ని ఎలా చేస్తారు పిన్ని?
ఇంకొకటి బొంగరం తీసుకున్నాము. అక్కడైతే వచ్చింది, ఇక్కడికి వచ్చిన తర్వాత రాలేదు. బట్ వస్తుంది, ఏ ప్రాబ్లం అయితే లేదు. నేను మరీ ట్రై చేస్తాను. ఇవి చొప్పలు, ఇవి సిమ్లాలో తీసుకున్నాము. బేబీ పింక్ కలర్ అంటే ఇష్టమని వనికకు తీసుకొని వచ్చినాము. అనుకు కొంచెం డౌట్తోనే తీసుకున్నాము, సైజ్ సరిపోతుందా లేదా అనేది. అయితే సక్సెస్ఫుల్లీ ఇదైతే <laughs> సరిపోలేదు, బట్ ఓకే. ఎవరైనా ఇవి వచ్చేసి చొప్పలు, వనికకు బేబీ పింక్ కలర్ చెప్పులు అంటే ఇష్టం అనేసి గుర్తొచ్చి తీసుకొని వచ్చినాను. బట్ డౌట్ ఉండింది సైజ్ సరిపోతుందా లేదా అని, సరిపోలేదు. Okay, T shirt and sweater అన్నా సరిపోతుందో లేదో అనేసి చూసినాను. ట్రై చేసి చూస్తే ఓకే సరిపోయింది, చాలా బాగుంది అండ్ చాలా బాగా సెట్ అయిపోయింది అనమాట పర్ఫెక్ట్గా.
పడింది పడింది పడింది. అదేంటి పిన్ని మరి?
ఇది వచ్చేసేసి రెయిన్ కోట్ చిన్నప్పకి తీసుకొని వచ్చినాము.
రెయిన్ కోట్ ఎందుకు?
బేసికల్లీ ఫస్ట్ అయితే అందరికీ షాపింగ్ చేసినాము. బట్ చిన్నప్పకి ఏం కొనాలో అర్థం కాలేదు. వాడు వానిలో ఎక్కువ ఆడుకుంటూ ఉంటాడు కాబట్టి రెయిన్ కోట్ అని ఐడియా వచ్చిందనమాట. రెయిన్ యాక్చువల్లీ వాడికి స్వెటర్ ఉంది, రెయిన్ కోట్ తీసుకుందాం అనేసి రెయిన్ కోట్ తీసుకున్నాము.
పిన్ని, ఇది ఏమిటో తయారు చేసింటారు పిన్ని?
ఫైనల్గా బ్యాగ్, నాకు బ్యాగ్ కూడా చాలా నచ్చింది, బాగుంది. పెద్ద బ్యాగ్ వచ్చేసి నాకు ఫోర్ ఫిఫ్టీ పడింది అనమాట. When compared with నేను ఫస్ట్లో చూపించినానే చిన్న బ్యాగ్, దాంతో పోల్చుకుంటే బెటరే చాలా. బట్ అది క్యూట్గా ఉంది కాబట్టి నచ్చింది.
బుడంబషిక్.
షాలో ఒకసారి జస్ట్ అలా వేసి చూసి చూపించినాను అనమాట ఈ వీడియోలో. ఈ రెండు చెట్లు నేను అక్కడ నుంచి పీక్కొని వచ్చినాను అనమాట. అక్కడైతే ఎక్కడ పడితే అక్కడ మనం అపురూపంగా పెంచుకునే మొక్కలని పిచ్చి మొక్కల్లాగా ఎక్కడ పడితే అక్కడ పెరిగేసినాయి. If you like my video, please like, share, comment and do subscribe for more.